తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం సాహో ఫౌండేషన్ మరియు కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఒంగోలులోని డిపి ప్రకాశం ఉచిత వృద్ధుల ఆశ్రమంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా సాహో ఫౌండేషన్ ఫౌండర్ మరియు న్యాయవాది జేసీ బాబు మాట్లాడుతూ గత తొమ్మిది సంవత్సరాల నుండి సమాజ సేవలో పాలుపంచుకుంటూ ఆపదలో ఉండే సాటి మనిషికి రక్తం అందించటంలో ఎల్లప్పుడూ సాహో ఫౌండేషన్ ముందుంటుందని, అలాగే ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్స్, మెమెంటోతో పాటుగా ఒక పూల మొక్కను ఇచ్చి అభినందించారు. ఈ రక్తదాన శిబిరం ఏర్పాటుకు భీష్మ న్యాచురల్స్, ఎస్ఎస్ ఫుడా, శ్రీ వెంకటేశ్వర లాడ్జ్ మరియు ప్రముఖ న్యాయవాది కె శంకర్లు కలిసి స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమంలో సాహో ఫౌండేషన్ జేసీ బాబు, మెంబర్స్ రవ్వ అనీష్, j Prasad, Balaram, Pradeep, Chaitanya, David, Paleti Anil, j Praveen, K Sridevi, Rajendra, Venkatesh, Harsha, Ganesh, Sai Shankar, Veeranjaneyulu, Manoj, Prem Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాహో ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిమ్స్ బ్లడ్ బ్యాంక్ వారి సహాయ సహకారాలతో తలసీమియా పిల్లల కోసం బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికోసం అందరూ చాలా సహకరించారు. దీనికోసం ముఖ్య అతిథిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎంపీ గారు విచ్చేస్తున్నారు. అలాగే రక్తం దొరక్క ఎవరు ఇబ్బంది పడి ప్రాణాలు కోల్పోకూడదని ఆ సదుద్దేశంతో క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
సాహో ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కిమ్స్ వారి సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనేది ప్రతి సంవత్సరం ఆగస్ట్ మూడో తేదీన నిర్వహిస్తున్నాము. అలాగే ఇప్పుడు క్యాంప్స్ అనే కాకుండా ఎక్కడ ఎలాంటి పేషెంట్స్కి అవసరం ఉన్నా కూడా వాలంటీర్స్ ద్వారా ఇంకా కొంతమంది డోనర్స్ ద్వారా మేము బ్లడ్ అనేది ఎవరికి నీడ్ ఉందో వాళ్ళకి అందించడానికి మేము చాలా కృషి చేస్తూ ప్రయత్నిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ అవేర్నెస్ తోటి వాళ్ళ పేరెంట్స్కి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది కాల్ చేసి బ్లడ్ డొనేషన్ కావాలని అడుగుతారు, కానీ ఎవరు ముందుకు రావట్లేదు. ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ అయ్యి అవేర్నెస్ తోటి ప్రతి ఇంట్లో కూడా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కరూ బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే గౌరవనీయులైన శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు మనకి సహ సహాయ సహకారాలు అందించి ఇక్కడికి విచ్చేయుచున్నారు కాబట్టి అతనికి కూడా మనము ధన్యవాదాలు తెలియజేయుచున్నాము. అంతేకా బ్లడ్ ఒక్కటే కాకుండా మేము ఇంకా ఎడ్యుకేషన్లో కానీ లేదా క్లాత్స్ అని ఇట్లా ఏ అవసరాలున్నా కూడా సాహో ఫౌండేషన్ ద్వారా అన్నీ నిర్వహించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. Thank you.
ఇవాళ సాహో ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సాహో ఫౌండేషన్ అనేది గత ఐదు సంవత్సరాలుగా మా మిత్రుడు, ప్రముఖ న్యాయవాది మన జేసీ బాబు గారి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా విజయవంతంగా జరుగుతూ ఉంది. దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఎన్నో ఎంతో ఎందరో మందికి రక్తం అవసరం ఉన్న వాళ్ళకి మేము హెల్ప్ చేయటం జరిగింది. అలాగా మాకు ఈ ఫౌండేషన్కి సహ సహకారాలు ఎప్పుడూ అందిస్తున్న మా వాలంటీర్స్కి, మా స్పాన్సర్ శంకర్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలులో సాహో ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిమ్స్ సపోర్ట్తో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది. సాహో ఫౌండేషన్ అనేది ఇప్పటిదేం కాదు, ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళ సర్వీసెస్ అనేవి ఒంగోలులో జరుగుతూనే ఉన్నాయి. It's not limited to Ongole. ఇక్కడ major majority of cities like Hyderabad, Tirupati, Nellore, Kavali ఇలాంటి ఎన్నో ప్లేసెస్లో వీళ్ళ గ్రూప్స్ అనేవి ఉన్నాయి. అండ్ ప్రతి చోట వాలంటీర్స్ అనేవి ఉన్నారు. ఏ ఊర్లో బ్లడ్ అవసరం వచ్చినా ముందుగా రెస్పాండ్ అవుతుంది సాహో ఫౌండేషన్ ఒకటే. కుల మత భేదాలు లేకుండా ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా వెంటనే రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా బ్లడ్ డొనేషన్ అనేది అరేంజ్ చేస్తున్నాము మేము ఎక్కడైనా కానీ వితౌట్ ఎనీ ఛార్జ్ మేము అరేంజ్ చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు ప్లాంట్ డొనేషన్ అనేది నిర్వహిస్తున్నాము. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, వాలంటీర్స్కి, ఎంపీ మా ఎంపీ గారికి అందరికీ ధన్యవాదాలు.
ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంపు జరగడానికి సాహో ఫౌండేషన్ మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. కిమ్స్ హాస్పిటల్ నుంచి మనల్ని ఆహ్వానించి ఎంతోమంది బ్లడ్ నీడ్ ఉన్న వాళ్ళకి చాలామందికి సహకారం అందిస్తున్న సాహో ఫౌండేషన్కి thanks తెలియజేస్తాను. అదేవిధంగా వాలంటీర్స్ కూడా ఓపెన్గా వచ్చి విల్లింగ్గా వచ్చి ఇచ్చి చాలామందికి బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ thanks తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ క్యాంప్ని విజయవంతంగా చేయడానికి సహకరిస్తున్న దాన్ని బట్టి సార్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.